హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అంటే మన లేడీస్ అందరికీ గుర్తొచ్చేది ముగ్గులు, గొబ్బెమ్మలు, పిండి వంటలు ఇవే కదండి. సో మేము కూడా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఏం ముగ్గు వేద్దామా అని చాలా ఆలోచించాము. కానీ మా ఎదురింటి వాళ్ళు మాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఇద్దరికీ కలిపి వాళ్ళే పెద్ద ముగ్గు పెట్టేశారు. సరే, వాళ్ళు ఎలాగో ముగ్గు పెట్టారు కదా అని మేము గొబ్బెమ్మలు తీసుకొచ్చి పెట్టాము. ఇలా గొబ్బెమ్మ పెట్టి చుట్టూరు ముగ్గులు పెట్టంగానే పండుగ వాతావరణం వచ్చేసింది. రంగులేమీ వేయకపోయినా ఓన్లీ గొబ్బెమ్మ పెట్టంగానే ఎంత అందం వచ్చిందో. మా ఎదురింటి వాళ్ళకు కూడా ఈ గొబ్బెమ్మలు పెట్టంగానే చాలా నచ్చేసింది. ఇంకా బయటకు వచ్చి కాసేపు డిస్కషన్ పెట్టాం, ఎంత బాగుందో ముగ్గు అని. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళిపోయాం. ఇదిగోండి, మా స్టవ్కి కూడా ఇలాగా ముగ్గులు వేసుకొని బొట్లు అవి పెట్టుకున్నాం. ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేసాం. ఇంకా చాలా బాగా వచ్చింది ఈ ముగ్గు కూడా. ఇంకా తులసి కోట దగ్గరికి వెళ్ళాము. తులసి కోట దగ్గర కూడా ఇలా ముగ్గు వేసి గొబ్బెమ్మ పెట్టి చుట్టూరు బంతి పువ్వులు, మందారం పువ్వు పెట్టాను. చాలా అందం వచ్చింది. దాంతోపాటు ఈ ఇదేదో పువ్వు అండి, దీన్ని పువ్వులమ్మే అమ్మాయి దగ్గరే తీసుకున్నాను. పిండి పువ్వు అంటారంట. నేను ఎప్పుడూ చూడలేదు, కానీ చాలా ముద్దుగా అనిపించింది. Light pink and cream colour seeds ఉన్నాయి. సో సరే, సంక్రాంతి స్పెషల్గా ఇది కూడా పెడదాము అని చెప్పి తీసుకున్నాను. ఇలాగ కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసి గొబ్బెమ్మ పెట్టి పువ్వులు అలంకరించాక చాలా అందం వచ్చింది. పదండి ఇంకా కిచెన్లోకి వెళ్దాం. ప్రసాదాలు అయితే అవుతున్నాయండి. దీన్ని కలగూర అంటారు. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో ప్లేటు. బెండకాయ, క్యారెట్, ములక్కాయ, ఉల్లిపాయ, సొరకాయ, టమాటో, చిక్కుడుకాయలు, మిర్చి, ముల్లంగి, కంద, గుమ్మడికాయ, అలాగే వంకాయ, కాలీఫ్లవర్, బీట్రూట్ కొంచెం, అలాగే బంగాళదుంప, ఇవన్నీ కూరగాయలు వేసి కలగూర అని చేస్తాం కదండి సంక్రాంతి స్పెషల్ పెద్దలకి పెట్టడానికి. సో అది ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ప్లేట్ అయితే భలే కలర్ఫుల్గా ఉంది. వీటన్నిటినీ కలిపి కూరలాగా చేసి పెద్దలకి దే నైవేద్యంగా పెడతాము సంక్రాంతి పండగకి. మరి మీ ప్రాంతంలో కూడా ఈ కూర చేస్తారండి? నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇంకా మా ప్రసాదాలు అయిపోయాయి, మా పూజ కూడా అయిపోయిందండి. మా అపార్ట్మెంట్ కింద రకరకాల పూల మొక్కలు ఉన్నాయి. ముఖ్యంగా మందార పువ్వులు ఉన్నాయి. పింక్ అండ్ రెడ్ కలర్ మందార పువ్వులు, అలాగే శంఖం పువ్వులు ఎక్కువగా ఉన్నాయి. సో ఇవన్నీ కో కోసుకొచ్చి మేము మా పూజా మందిరంలో అలంకరించుకొని ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటాం. అసలు ఇవి పెట్టంగానే ఫోటోలకి చాలా నిండుగా ఉంటుందండి పూజా మందిరం.
పండుగ స్పెషల్ అనుకుంటా. ఈరోజు పువ్వులు కూడా చాలా ఎక్కువగా పూసాయి.
చాలా ఆనందంగా అనిపిస్తుంది ఈ పువ్వులతో పూజ చేసుకోవడం ప్రతిరోజు కూడా.
అన్నిటినీ తీసుకొచ్చి ఇలా.
పటాలకి అలంకరించాము, చాలా బాగా కుదిరింది. ఇంకా నైవేద్యాలు కూడా పెట్టాము. గారెలు, బూరెలు, కొంచెం పులిహోర, ఇలా రకరకాలుగా చేసింది అమ్మ. అన్నీ కూడా పెట్టి దండం పెట్టుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, పెద్దలకి మేము ఇలా పెడతామన్నమాట. సంక్రాంతి పండుగ వస్తే ఇలా పెడతాము.
మా తాతయ్య ఇంకా బాబాయ్ అండి. సో వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ కూడా వండి వాళ్ళ పేరు చెప్పుకొని ఈరోజు వాళ్ళకి నైవేద్యం పెడతామన్నమాట. మా బాబాయ్కి పులిహోరన్నా, పచ్చడన్నా, అరటిపళ్ళన్నా చాలా చాలా ఇష్టం. అలాగే సున్నుండలు ఇవన్నీ కూడా ఇష్టం అన్నమాట. వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టాము. అలాగే వాళ్ళకి బట్టలు కూడా పెడతాము. అన్నీ పెట్టి ఇలా పెద్దల్ని స్మరించుకుంటూ నమస్కరించుకుంటాము సంక్రాంతి పండుగకి. అలాగే నందూరు శ్రీనివాస్ గారు పితృదేవతల స్తోత్రం ఒకటి ఇచ్చారండి. సో అది కూడా చదువుకున్నాము. మేడ మీదకి వెళ్ళి వాళ్ళ పేరు చెప్పి అర్ఘ్యాలు కూడా ఇచ్చాము. ఆ క్లిప్పింగ్ నేను తీయడం మర్చిపోయాను. కానీ మీరు కూడా తప్పకుండా సంక్రాంతి రోజు పితృదేవతలని స్మరించుకుంటూ ఇలాంటి కార్యక్రమం చేయండి. మనకి అంతా మంచి జరుగుతుందని నమ్ముతాము. ఇంకా మా పూజ అలా ముగించి మేము కూడా నైవేద్యాలు అరగించేసాము. కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అసలైన సెషన్ మొదలైంది. అదేంటో కాదు, ఫోటో సెషన్. ఇంకా మమ్మీ డాడీ ఇద్దరు అలసిపోయి కాసేపు రెస్ట్ తీసుకుంటుంటే నేను మా చెల్లి మాత్రం ఇలా ఫోటోలు తీసుకోవడం స్టార్ట్ చేసాం. పెద్దగా ఎక్కువగా తీయలేదండి, ఒక రెండు వందలు మూడు వందల ఫోటోలు మాత్రమే దిగాం. చూస్తున్నారు కదా, ఇంకా రకరకాల స్టిల్స్లో ఇంట్లో కొన్ని, బాల్కనీలో కొన్ని, అపార్ట్మెంట్ కింద కొన్ని, ఆకులో ఆకునై కొమ్మలో కొమ్మనై అన్నట్టు అలా ఆ చెట్ల మధ్యలో దూరిపోయి మరీ ఫోటోలు దిగాం మొత్తానికి. ఇంకా అపార్ట్మెంట్ ముందు కూడా వదలలేదండి. మా అపార్ట్మెంట్ ముందు ఒక ములగ చెట్టు ఉంటుంది, అంటే ములక్కాయల చెట్టు. సో అక్కడికి కూడా వెళ్ళి వాటిని పట్టుకొని కూడా ఫోటోలు దిగేసాం. అంతేకాదు అక్కడ ఎవరిదో కార్ కూడా ఉంది, ఆ కార్ దగ్గర కూడా వెళ్ళి ఆ కారు మందే అన్నట్టు అక్కడ రకరకాల స్టిల్స్ ఇచ్చుకొని ఫోటోలు దిగాము. అక్క ఉండక్క నేను వెళ్ళి నా షేడ్స్ కూడా తీసుకొచ్చుకుంటాను అని చెప్పి పైకి వెళ్ళి షేడ్స్ తీసుకొచ్చి అక్కడ కూడా మంచిగా ఫోజులు ఇచ్చుకుంటూ ఫోటోలు దిగేసాము. ఆ కార్ ఎవరిదో మాకు తెలియదు, మొత్తానికి ఫోటోలు మాత్రం బాగా తీసుకున్నాం. ఇన్ని ఫోటోలు దిగాక కూడా మాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అందుకే మేడ పైకి వెళ్ళాం అనమాట. పైన కూడా రకరకాల భంగిమల్లో ఫోటోలు అయితే దిగేసాం. మా పక్కన అపార్ట్మెంట్ వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారండి, చక్కగా ఇలాగా గాలిపటాలు ఎగరేస్తుంటే చూసి ఆనందించాము. మా అపార్ట్మెంట్లో ఎవరు ఎగరేయలేదు, కానీ పక్క అపార్ట్మెంట్ వాళ్ళు చాలా బాగా ఎగరేస్తూ ఉన్నారు. సో వాళ్ళని చూస్తూ మేము కూడా పైన కాసేపు ఉండి ఎంజాయ్ చేసి కిందకు వచ్చాము. సో ఇలా జరిగిందండి మా సంక్రాంతి పండుగ. ఇది కనుమ రోజు వేసిన రథం ముగ్గు. ఇంకా ఇవైతే మా అన్నయ్య వాళ్ళ ఆఫీస్లో జరిగిన సెలబ్రేషన్స్ అండి. ఈ ఇయర్ చాలా కలర్ఫుల్గా జరిగింది సంక్రాంతి. మాకైతే ఈ సంక్రాంతి చాలా మెమరబుల్గా జరిగిందండి. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి.